Welcome to AADHYA EXOTICS. చాలామంది ఈ త్రీ డేస్ నుంచి నేను చేస్తున్న వీడియోస్ని చూసి అసలు మేము ఏ పంట వేసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే నేను ఏ పంట వేసుకోవాలి, ఏ పంట వేసుకోవద్దు అనేది మాత్రం రెగ్యులర్గా రేపటి నుంచి అప్డేట్ ఇస్తాను ఒక్కొక్క పంట గురించి. అది నేను చెప్పే విషయాలు వచ్చేసి నేను చేసినది మాత్రమే, అంటే నేను ఎక్కడో గూగుల్లో చూసో లేదంటే ఎక్కడో చూసి మాత్రమే ఇచ్చే ఇన్ఫర్మేషన్ కాదు. నేను నా ఫామ్లో వేసిన మొక్కలన్నీ ప్రతిదీ కూడా కంప్లీట్ natural farming. అంటే ఒక అడవిలో మొక్కలాగా జస్ట్ మొక్క పెట్టినామా వాటర్ ఇచ్చిన వరకే, దానికి నేను ఏం వేయను అసలు. పెస్టిసైడ్, ఫర్టిలైజరు, అలాగే ఎటువంటి మెయింటెనెన్స్ అనేది ఉండదు. కంప్లీట్గా న్యాచురల్గానే నేను చేసినాను ఇన్ని రోజులు. దానివల్ల వాస్తవానికి నేను కొన్ని రకాలుగా ఏంటంటే అంత పెట్టుబడి పెట్టి నేను చేసిన పని తప్పుగా అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇంకా ఫ్యూచర్లో అలా చేయొద్దని చెప్పేసి ఫిక్స్ అయినాను. ఇప్పుడు నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నేను దాన్ని ఇంకా కొంచెం పెస్టిసైడ్ కూడా యూజ్ చేసుకోవాలి అవసరాన్ని బట్టి అనేది, అలాగే నేను నర్సరీ సైడ్ వద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాను. ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పే విషయాలు ఒకసారి కంప్లీట్గా గుర్తుంచుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఒక మొక్క గురించి నేను నాటినప్పటి నుంచి దానికి ఏమి ఇవ్వట్లేదు, దానికి ఉన్న నెగటివ్స్ పాజిటివ్స్, నేను ఏదైతే కమర్షియల్గా అనుకున్నానో అది కమర్షియల్గా సెట్ అయిందా లేదా, ఒకవేళ కమర్షియల్గా సెట్ అయితే ఎందుకు అయింది, ఒకవేళ కాకపోతే ఎందుకు కాలేదు, ఒకవేళ అయిన వాటికి ప్లస్ లేనిది మైనస్ లేనిది, కాని వాటికి కూడా మైనస్ లేనిది ప్లస్ లేనిదో కూడా చెప్తాను, క్లియర్గా చెప్తాను. డైలీ అవసరమున్న ఇన్ఫర్మేషన్ అప్డేట్ అవసరం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వీడియో చూడండి. అయితే ఏంటంటే ముఖ్యంగా ఒక రైతులకు చెప్పేది మేజర్ ఇన్ఫర్మేషన్ ఒకటి ఏంటంటే, చాలామంది నాకు కాల్స్ చేసి, సార్ నేను చాలా మంచి ల్యాండ్ కొన్నాను, చాలా మంచి ఫెన్సింగ్ వేసినాను, మంచి డ్రిప్ సిస్టమ్ పెట్టినాను, జేసీబీతో గుంతలు తీపించినాను, మంచి ల్యాండ్, అయితే నేను మొక్కలు పెట్టాలనుకుంటున్నాను, మ్యాంగోలో ఈ రకం పెట్టాలనుకుంటున్నాను అంటున్నారు. అయితే నేను అది కాదు అండి అని అంటే, ఇది పెట్టుకోండి అని అంటే వాళ్ళు అనేది ఏంటంటే నాకు అది చాలా కాస్ట్ అయిపోతుందండి. ఒకటి గుర్తుంచుకోండి, మీరు పెట్టేదే ఈ ఫెన్సింగ్ వేసింది, ఈ ల్యాండ్ కొన్నది, ఈ డ్రిప్ సిస్టమ్ పెట్టి దేనికోసం, ఆ మొక్క కోసం. మీరు ఆ మొక్క దగ్గర కాంప్రమైజ్ ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మీరు చేసే వ్యవసాయమే వేస్ట్. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఒక పెట్టే మొక్క కోసమే ఇవన్నీ తీసుకుంటున్నారు. అటువంటప్పుడు మొక్క దగ్గర కాంప్రమైజ్ కాకండి. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెడితే అది మిమ్మల్ని లైఫ్ టైం, అంటే ఒక ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అంటే పంటను బట్టి అది చూసుకుంటుంది. కాబట్టి మొక్క దగ్గర కాంప్రమైజ్ కావద్దు. ముఖ్యంగా మీరు పంటను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏ పంట సెలెక్ట్ చేసుకుంటున్నారు, నేను నన్ను అడగండి, నేను చెప్తాను. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. నాకు వీలైన వరకు నా ఇన్ఫర్మేషన్ నేను చేసినంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి నేను చెప్తాను. లేదు అంటే రెగ్యులర్గా వీడియోస్ని చూడండి. రెగ్యులర్గా వీడియోస్ చూస్తే నేను అప్డేట్ ఇస్తాను నాకు తెలిసిన విషయాలన్నీ. ఒకటి మాత్రం ముఖ్యంగా గుర్తుంచుకోండి, మాత్రం మొక్క దగ్గర కాంప్రమైజ్ కాకండి. మొక్కనే మేజర్ ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ పెట్టుబడి దగ్గర భయపడకండి. అక్కడ పెట్టుబడి పెడితే మీకు అది ఫ్యూచర్లో మిమ్మల్ని ఆదుకుంటుంది. దాన్ని బట్టి ఫాలో కండి. Thank you.